ఒక ఇద్దరున్నారు. ఒకడు 2 గంటలు ఏడుస్తున్నాడు, మార్కులు కావాలి దేవుడా, మార్కులు కావాలని ఏడుస్తున్నాడు. ఇంకోడు 2 గంటలు రాత్రి మగలు కష్టపడి చదివాడు. ఎవరికి మార్కులు వస్తాయి? దేవుడు ఎవరికి మార్కులు వచ్చేటట్లు చేస్తాడు? ప్రార్థన చేసిన వాడికా, కష్టపడ్డవాడికా? చూసారా, న్యాయం మీకు కూడా తెలుసు, కష్టపడ్డవాడికే మార్కులు. మార్కుల కోసం ప్రార్థన చేయడం తప్పు. మీరు ఫెయిల్ అవ్వకుండా ఉండాలంటే మూడింటి కోసం మీరు ప్రార్థన చేయొచ్చు. ప్రభువా నాకు జ్ఞాపక శక్తిని వరముగా ఇవ్వు అని అడగండి. ఎగ్జామ్స్ టైంలో నాకు ఆరోగ్యం ఇవ్వు, ఎగ్జామ్స్ టైంలో నాకు ధైర్యాన్ని ఇవ్వు అని అడగండి. ప్రభువా ప్రశ్న చూడగానే నేను చదివిన ఆన్సర్ నాకు జ్ఞాపకం చేయి ప్రభువా అని అడగండి. మీరు చెప్పండి, ఈ మూడు ఒకరిలో ఉంటే ఫెయిల్ అవుతారా? జ్ఞాపక శక్తి ఉంది, ఆరోగ్యము, ధైర్యం ఉంది, ప్రశ్న చూడగానే జవాబు గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఫెయిల్ అయ్యే ప్రసక్తి.